Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఉమ్మడి andhrapradesh telangana ఆంధ్రప్రదేశ్గా విభజించబడి 10 ఏళ్ళు దాటిపోయింది. 10 ఏళ్ళు దాటిపోయింది. రెండు రాష్ట్రాలు ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నాయి. మధ్య మధ్యలో ములాఖాతులు మిలాఖాతులు అయిన దాంట్లో ఏవి అవకతవకలు ఏమయ్యాయి అనేది అందరికీ తెలిసినటువంటిదే. సో రాజకీయంగా వైరుధ్యం, రాజకీయంగా విభేదాలు ఇవన్నీ కూడా అధికారం అనేటువంటి పాయింట్లు సృష్టించుకుంటున్నారు తప్పితే ప్రజల మధ్య ఎటువంటి కోపతాపాలు కానీ పొరపచ్చాలు కానీ ఏమీ లేవు. ప్రజలందరూ కూడా సమైక్యంగానే ఉన్నారు, ఇద్దరు అన్నదమ్ముల్లాగే ఉన్నారు. కేవలం ఒక ఇంట్లో తండ్రి ఇచ్చినటువంటి ఆస్తిని కొడుకులిద్దరూ పంచుకున్నట్టుగానే, పిల్లలు పంచుకున్నట్టుగానే విడిపోయి ప్రశాంతంగా ఉన్నారు, ఎవరికీ ఇబ్బంది లేదు. కానీ ఈ రాజకీయాల వల్ల మాత్రం ఇవన్నీ వస్తున్నాయని చెప్పి కొత్తగా చెప్పక్కర్లేదు. అయితే తెలంగాణ పరిరక్షణ వేదిక అనేది మొన్న ఒకటి స్టార్ట్ అయ్యి, ఇది మార్వాడి ఉద్యమం, గో బ్యాక్ మార్వాడి అనేటువంటిది ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు తెలంగాణ పరిరక్షణ వేదిక అనేది ఒకటి స్టార్ట్ అయ్యి దానికి సంబంధించి అస్తిత్వం మత్తే సరైన జవాబు ఆధిపత్య అహంకారానికి. ఆధిపత్యం అంటే ఎవరిదని చెప్తున్నారు మళ్ళీ అంటే ఈ పరిరక్షణ వేదికకి సంబంధించినటువంటి పెద్దలు చెప్పేటువంటిది ఆంధ్రప్రదేశ్. ఇంకా ఆంధ్రప్రదేశ్ ఆధిపత్యం, తెలంగాణ ఏర్పడి 10 ఏళ్ళు అయినప్పటికీ ఇంకా ఆంధ్రప్రదేశ్దే ఆధిపత్యం సాగుతోందట తెలంగాణలో. ఇది తెలంగాణ పరిరక్షణ వేదిక వారు చెప్తూ ఆంధ్రజ్యోతిలో ఒక కథనాన్ని రిలీజ్ చేశారు. అదేంటనేది మనం ఒక్కసారి చూసినట్లయితే ఇందులో పూర్తి స్థాయిలో నేను చదవనండి, పెద్దదే, కొన్ని కొన్ని మెయిన్ పాయింట్లు నేను చెప్తాను. నేను తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 ఏళ్లైనా అన్ని రంగాల్లో ఆంధ్రాధిపత్యం కొనసాగుతున్న నేపథ్యంలో అదనంగా ఉత్తరాది ఆధిపత్యం చొచ్చుకొస్తున్న సందర్భంలో తెలంగాణ పరిరక్షణ వేదిక ఏర్పడిన సంగతి తెలిసిందే. నెల నెల ఒక్కొక్క రంగంలో ఆంధ్ర ఆధిపత్యం గురించి రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహిస్తున్న సంగతి పాఠకులకి తెలిసిందే. ఈ పరంపరలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి రోసయ్య విగ్రహ ఏర్పాటు, మరో మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ స్మృతివనంకు స్థలం ఇస్తున్నట్లుగా గత నెలలో వార్తలు వినిపించిన నేపథ్యంలో మాకెందుకు మీ విగ్రహాలు అనే శీర్షికన పైన పేర్కొన్న కొన్ని తీర్మానాలు చేసింది పాఠకులు గమనించుంటారు. ఈ తీర్మానాలకు స్పందనగా బిఆర్ బాపూజీ జూలై 29న ఆంధ్రజ్యోతిలో రాసిన ప్రాంతీయ అస్తిత్వం భ్రమలు వాస్తవాలు అనే వ్యాసం పాతవాదనే మళ్లీ వినిపించారు. ఈ పాచివాదనకి కొత్త పాఠకుల కోసం పాత సమాధానాన్ని మళ్లీ మళ్లీ ఇవ్వాల్సి వస్తోంది. ఒకటి, ప్రాంతీయ అస్తిత్వ స్పృహ కల్పించే భ్రమ ఈ ప్రాంతంలో ఉన్న అసమానతలను వర్గ, కుల, లింగ తదితర వైరుధ్యాలను చూడనివ్వదు. స్థానికంగా ఉన్న ఇన్ని రకాల అసమానతల్ని, వైరుధ్యాల్ని ప్రాంతీయ అస్తిత్వ స్పృహ అనే మాయతెర కమ్మేస్తుంది. ఇది బాపూజీ గారి వాదన. ఈ ఎరుక మాకు తెలియంది కాదు. ఈ అసమానతల వల్ల క్షోభపడే ప్రతి వర్గం తన అస్తిత్వ రక్షణ కోసం పోరాడుతూనే ఉన్నది. ఎంఆర్పిఎస్ చేసిన ఉద్యమం, బీసీ రిజర్వేషన్ల కోసం నడుస్తున్న ఉద్యమం అందుకు ప్రబల నిదర్శనాలు. అలాగే ముస్లింలు, స్త్రీలు, ఆదివాసీలు ఎవరైనా అందరూ అన్ని పోరాటాలను చేయరు. తమ పోరాటం తాము చేస్తారు. మేము ప్రాంత అసమానత గురించి చేస్తున్నాం.
వర్గ ప్రాతిపదికన చేసే పోరాటానికి ఇవేవి ఆటంకం కాదు. 2, ఉద్యమ కాలంలో సామాజిక తెలంగాణ, ప్రజాస్వామిక తెలంగాణ నినాదాలు తెరమరుగైపోయాయి అనేది ఆయన వాదన. జాతీయోద్యమ కాలంలో కూడా దేశ స్వాతంత్రానికంటే సామాజిక అసమానతల పరిష్కరణ ముఖ్యమని, ఆర్థిక అసమానతల నిర్మూలన ముఖ్యమని వాదనలు వచ్చాయి. అందుకే అంబేద్కరిస్టుల మీద, కమ్యూనిస్టుల మీద జాతీయ ఉద్యమ వ్యతిరేకులనే నింద వేశారు. ఇక్కడ నాకు ఒక డౌట్ అండి, అంబేద్కరిస్టులు అంటే ఎవరు? నేను భారత రాజ్యాంగానికి బద్ధుడై జీవిస్తున్నటువంటి భారతదేశపు పౌరుణ్ణి. నాకు ఆధార్ కార్డు ఉంది. నాకు కూడా ఆర్టికల్ 19 భావప్రకటన స్వేచ్ఛ కాదు, నాకున్నటువంటి ప్రాథమిక హక్కులు, ప్రాథమిక విధులు అన్నీ కూడా నాకు ఇచ్చినటువంటిది రాజ్యాంగమే. ఈ రాజ్యాంగ ముసాయిదా కమిటీకి చైర్మన్గా ఉన్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, భారతరత్న, వారందరూ కలిపి 438 మంది, precisely if I'm not wrong, 438 మంది సభ్యులు, ప్రతి ఒక్కళ్ళు కూడా అన్నింట్లోనూ ఆదేశిక సూత్రాల దగ్గర నుంచి అన్నీ కూడా ఇమిడ్చి విదేశాలకు వెళ్ళి వాళ్ళ రాజ్యాంగాల్ని పరిశీలించి భారతదేశ రాజ్యాంగానికి పీఠికను కూడా రాసి మనకిచ్చారు. సర్వసత్తాక సార్వభౌమ ప్రజాస్వామ్య గణతంత్ర లౌకిక రాజ్యమైనటువంటి మా భారతదేశ రాజ్యాంగాన్ని మాకు మేము సమర్పించుకుంటున్నాం. For the people, by the people, to the people. ఇది గౌరవ అంబేద్కర్ గారు నాకు ఇచ్చినటువంటి ఆస్తి. ఎవరికి? నాకు. అంటే ఎవరిని? భారతీయుణ్ణి. మరి ఇక్కడ స్పెసిఫిక్గా అంబేద్కరిస్ట్ అంటే వాళ్ళు వేరే ఉంటారా? భారతీయులంతా అంబేద్కరిస్టులే కదా ఈ విషయంలో. మరి I don't know. మరి ఇక్కడ కొత్త వాదం తీసుకొస్తారు. సరే, సిపిఐ వాళ్ళు అంటే ఓకే, కమ్యూనిజం అనేది చైనా నుంచి తీసుకొచ్చారు కాబట్టి అక్కడి నుంచి వచ్చింది అన్న పాయింట్లో సిపిఐ, సిపిఐఎంఎల్, సిపిఎం ఇలాంటివి డిఫరెన్స్గా ఉన్నాయి. బట్ ఇక్కడ అంబేద్కరిస్ట్ అనేటువంటిది కొత్తగా తీసుకొస్తున్నారు. అంటే అంబేద్కర్ని కేవలం కొంతమందికి మాత్రమే, I repeat, కొంతమందికి మాత్రమే ఆయన్ని పరిమితం చేసి వదిలేస్తున్నారు తప్ప నిజమైనటువంటి అంబేద్కర్ భావజాలాన్ని, అంబేద్కర్ స్ఫూర్తిని కొనసాగించడంలో వీళ్ళెవరు కూడా, I don't mind to say this. ఇక దేశ విముక్తి తర్వాత ఈ వాదనలు కనుమరుగు కాలేదు. అలాగే తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా పేర్కొన్న నినాదాలు కొనసాగుతూనే ఉన్నవి. మరి బీఆర్ బాపూజీ బాధ ఏంటి? ఈ నినాదాల లక్ష్యం తమ మీద లక్ష్యం మీద దృష్టి పెడితే తమ ప్రాంత ఆధిపత్యం మీద దృష్టి తగ్గుతుంది అని. 3, అంబేద్కర్, పూలే, జగ్జీవన్ రామ్, గాంధీలు కూడా స్థానికేతరులే కాబట్టి వాళ్ళ విగ్రహాలను కూడా వారి ప్రాంతాలకు తరలించాలి కదా అన్నది బీఆర్ బాపూజీ మరో వాదన. ఈ విగ్రహాల మీద పడ్డారా నాయన, ఒరే సంస్కృతి సాంప్రదాయం అనేవి ఉన్నాయిరా, అది ఏ ప్రాంతానికైనా దేనికైనా. అంబేద్కర్ విగ్రహాలు భారతదేశ వ్యాప్తంగా ఎక్కడంటే ప్రతి గల్లీకి ఒకటి రెండు కనిపిస్తూనే ఉంటాయి. ఆయన స్థానికేతరుడా మరి? ఆంధ్రప్రదేశ్కి స్థానికేతరుడే, తెలంగాణకి స్థానికేతరుడే, కేరళ, కర్ణాటక అన్నిటికీ స్థానికేతరుడే కదా ఆయన. కానీ ఆయన వాటన్నిటికీ అతీతం, ఆయన భారతీయుడు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు నన్నయ్య, తిక్కన, ఎర్రప్రగడ, ఇంతకీ ఈ మొత్తం అంతా కూడా ఏంటంటే కాసు బ్రహ్మానందరెడ్డి ఇప్పుడు ఆయన తీసుకొచ్చి 369 మందిని పొట్టన పెట్టుకున్న కాసు బ్రహ్మానందరెడ్డికి ఆ మహానుభావులకి పోలికేంటి? తెలుగు తేజం పేరుతో తెలంగాణ ఆక్రమణకి 4 లేన్ల దారి వేసిన ఎన్టీఆర్కి, తెలంగాణ ఆక్రమణకి ఎన్టీఆర్ 4 లేన్ల దారి వేసేట. మరి వీళ్ళ భావదారిద్ర్యం అనుకోవాలా? ఇక్కడ బానిసలుగా చూస్తున్నటువంటి అప్పుడు ఈ పటేల్ పట్వారీ వ్యవస్థల్ని రద్దు చేసి తెలంగాణకి స్వాతంత్రం ఇచ్చాడని ఇక్కడున్నటువంటి వాళ్ళే మాట్లాడతారు. అలాంటిది ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ అయ్యింది. తర్వాత తెలంగాణ ఉద్యమాన్ని చీల్చి చెండాడిన రాజశేఖర రెడ్డికి ఆ దార్శనికులకు పోలికేంటి? నేను చెప్పలేను దీనికి, ఇంకా నేనేమీ మాట్లాడలేను. రాజశేఖర రెడ్డి విగ్రహాలు ఇక్కడేం ప్రభుత్వం పెట్టిందా లేదంటే మిగతా వాళ్ళు పెట్టారా, ఎవరు పెట్టుకున్నారనేది తెలంగాణ ప్రజానీకానికే తెలియాలి. మరి కాంగ్రెస్ అని చెప్పి ఆ రోజుల్లో కూడా బాగానే ఊగారు కదా. మరి ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డి విగ్రహాలంటే మరి తెలంగాణలో కూడా సానుభూతితో చనిపోయారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఓదార్పు చేశారు. సరే, అదేంటది మన మానుకోట రైల్వే స్టేషన్లో రాళ్ళు ఇచ్చి కొట్టింది, అదంతా వేరే విషయం అనుకోండి, అది పక్కన పెట్టేద్దాం, మనకు సంబంధం లేదు. సో ఇక్కడ ఏంటంటే ఈ మొత్తం ఇక్కడ దాకా ఉన్నటువంటిది ఈ మత్తు అన్నటువంటి పాయింట్, ఏది అస్తిత్వం మత్తు అన్నటువంటి పాయింట్ తోటి ప్రాసెస్ తీసుకొచ్చి విగ్రహాల మీద పడ్డారు. ట్యాంక్ బండ్ మీద ఉన్న విగ్రహాలు మనం పట్టుకెళ్ళిపోతే ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి సంబంధించినటువంటివి, మిగతా వాళ్ళవి తెలంగాణకి సంబంధించినటువంటి వాళ్ళవి. ఇంకోటి కూడా అడుగుతున్నారు, మా ముఖ్యమంత్రులు మర్రి చెన్నారెడ్డి, మా పివి నరసింహారావు, మా అంజయ్య, ఈ ముగ్గురు తెలంగాణకి ముఖ్యమంత్రులుగా పనిచేశారా లేదంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రులుగా పనిచేశారా? ప్రాంతం తెలంగాణనే కాదనం, తెలంగాణలోనే పుట్టారు కాదనం. కానీ పివి నరసింహారావు గారు భారతరత్న అయ్యా. ఆయన అందరవాడు, ఒకళ్ళవాడు కాదు. తెలంగాణలో జన్మించాడు కాబట్టి, తెలంగాణ గడ్డ మీద జన్మించాడు కాబట్టి గర్వకారణం అని చెప్పుకుంటాం. పోతనామాత్యుడు భాగవతం ఎంతమందికి? పోతన తెలంగాణ మనిషి, మరి పోతన తెలంగాణ కవి. ఆయన అస్తిత్వాన్ని ఎవరన్నా ఇప్పుడు మాట్లాడగలుగుతున్నారా? బాలరసాలసాల నవపల్లవ కోమల కావ్య కన్నికన్ను ఊళలకిచ్చి పడుపుగూడు భుజించుట కంటే సత్కవులు హాలికులైననేమి నిజదార సుధోదర పోషణార్థమై. దీన్ని ఎవరన్నా ఫాలో అవుతున్నారా? అబ్బే లేదు, అస్తిత్వాన్ని తాకట్టు పెట్టుకోవడానికే ఉన్నాం మనం. ఇవన్నీ అవసరం లేదు కదా. మరి ఎందుకు ఇప్పుడు వచ్చింది 10 ఏళ్ల తర్వాత మళ్ళీ ఆంధ్ర ఆధిపత్యం? ఎన్నాళ్ళు ఇది, ఎన్నాళ్ళని చెప్పి బూచిని చూపించుకుంటూ పోతారు. సమాజంలో వైరుధ్యాల్ని సృష్టించక్కర్లేదు, ఉన్నవి చాలు. మళ్ళీ కొత్త కొత్త వాటిని సృష్టించేటువంటి క్రమంలో మరి ఏం చేస్తున్నారో తెలియదు. మళ్ళీ ఇక్కడ ఈ మొత్తం ఈ ఉత్తరాది అని తీసుకొచ్చేది మార్వాడి ఉద్యమం, గో బ్యాక్ మార్వాడి అని తీసుకొచ్చి ఏం చేద్దాం అనుకుంటున్నారు తెలంగాణ సమాజాన్ని? దీని మీద మరి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఒకసారి ఆంధ్రజ్యోతిలోకి వెళ్ళి మన 11వ తేదీ ఇచ్చినటువంటి దీన్ని ఒకసారి చదవండి, ఆ ఆర్టికల్ మొత్తాన్ని కూడా. ఈ పౌర హక్కులు, ఇవన్నీ 6 పాయింట్ల మీద తీసుకొచ్చారు. ఆధిపత్య అహంకారానికి అస్తిత్వం మత్తే సరైన జవాబు. ట్యాంక్ బండ్ మీద మీ విగ్రహాలు మీరు తీసుకెళ్తే తెలంగాణ స్ఫూర్తిదాతల విగ్రహాలు నెలకొల్పే విషయంలో మా లిస్టు తయారుగా ఉంది. అందులో వివిధ సామాజిక వర్గాల నిష్పత్తి కూడా సిద్ధంగా ఉంది. అంటే ఇక్కడ మహానుభావుల్ని సామాజిక వర్గాల నిష్పత్తి ఆధారంగా సృష్టిస్తున్నారు. మీ ఇష్టం, ఇంకా మీ అభిప్రాయం. Thanks for watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.